గుంటూరు తూర్పులో కలరా డయేరియా కేసులపై కలెక్టర్, ఎమ్మెల్యే, కమీషనర్ పర్యటన. జిల్లాలో ఇటీవల నమోదైన కలరా కేసుల్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ప్రగతి నగర్, రామిరెడ్డి తోట ప్రాంతాలను పరిశీలించారు. ఇప్పటి వరకు జిల్లాలో డయేరియా 94, అందులో 3 కలరా కేసులు నమోదు కాగా అందరూ రోగులు కోలుకుంటున్నారని, మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ప్రగతి నగర్ లో 2 కలరా, రామిరెడ్డి తోటలో 1 కేసు నిర్ధారణ అయ్యాయని అన్నారు. నెహ్రూ నగర్, రామిరెడ్డి తోట వంటి గుంటూరు జిల్లా ప్రాంతాల్లో గృహాల వారీగా 50 ప్రత్యేక వైద్య బృందాలు సర్వే చేపట్టాయని, ట్రేస్ స్ట్రీట్ విధానంలో కేసుల్ని గుర్తించి తక్షణ చర్యలు తీసుకుంటున్నామని ఆమె పేర్కొన్నారు. కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ప్రజలు పరిశుభ్రత పాటించాలి, నీటిని తప్పనిసరిగా మరిగించి తాగాలని, కలరా కేసులు తగ్గే వరకు పానీపూరీలు, బిర్యానీలు తినడం నివారించాలని, కేసుల ప్రభావం తగ్గే వరకు పానీపూరి విక్రయాలపై తాత్కాలిక నిషేధం విధించాం. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వ ఆసుపత్రులకు రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పారు.
పెట్టుకోవాలి మీరు. ఫోన్ నెంబర్ ఉందా ఇప్పుడు? ఆ? శ్రీమతి గారు, మీకు పెట్టిన క్యాంప్లో, కొన్ని కొన్ని క్యాంప్లో యూపీహెచ్సిలో ఎన్ని కేసెస్ మనకు ఇస్తున్నారు. వాళ్ళు మన దగ్గర ఓఆర్ఎస్ మెడిసిన్ ఇంటి ఏదైనా ఉందా, వాళ్ళ ఫోన్ నెంబర్ డేటాబేస్ రాసి మన కంట్రోల్ రూమ్ దగ్గర మెన్షన్ చేయాలి. జస్ట్ కాల్ చేసి మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏదైనా ఇష్యూస్ ఉంటే చెప్తారు అని ఫాలోఅప్లో ఉంటారు. దానికోసం ఇప్పుడు మీకు అయిపోయింది కంట్రోల్ రూమ్ చేసి, బట్ దానికి మీరు మెడికల్ క్యాంప్ నుంచి యూపీహెచ్సి నుంచి ఇలాంటి కేసెస్ వచ్చిన కేసెస్ వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని, ఫోన్ నెంబర్ తీసుకుని, మన దగ్గరే ఉన్నారా, రెఫర్ చేసామా, ఇంటికి వెళ్ళిపోయారా, ఆ డీటెయిల్స్ తీసుకొని ఇస్తారు, వాడండి.
కమిషనర్, కలెక్టర్ ఆడ.
రెస్ట్ తీసుకోండి.
బడికి కూడా వెళ్తలేదమ్మా. రోజు ఆయమ్మగా వెళ్ళేదాన్ని.
మీరు పని చేస్తున్నారా? ఏ పని?
ఆయమ్మగా వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఏమీ లేదు అసలు.
ఆయాగా
ఆయాగా చేస్తున్నారా?
5-5 నెలల నుంచి అసలు పోవటంలా. ఆ పింఛను పెట్టి అట్లనే ఇది అవుతున్నా.
ఆహా. మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు అద్దెకు పోతున్నా.
ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో?
నేను ఒక్కదాన్నే, వాళ్ళ కొడుకులు కోడళ్ళు వాళ్ళు ఏరే ఉంటున్నారు.
మీరు వంట అన్ని మీరే చేసుకుని ఉంటున్నారా?
ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, ఇద్దరు ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి అది.
ఏం ప్రాబ్లం లేదమ్మా, ఇక్కడ మిమ్మల్ని చూసుకుంటారు, మీకు మందులు ఇస్తారు, వాడండి.
నీళ్లు మాత్రం బాగా వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగండి.
భయపడకండి.
అంటే ఏడు చేసుకోవట్లేదు కానీ మామూలుగా చన్నీళ్ళే తాగుతా.
కొంచెం మరిగించి తాగండి, చల్లారిన తర్వాత తాగండి.
బాగా ఆయాసం, బాగా ఆయాసంగా ఉంది.
బాగా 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 ఇక్కడ చూస్తారండి, చూస్తారు.
బాగా.